ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. చాలా మందికి సంతకాలు చేయడం వచ్చింది. పేపర్ చదువుతున్నారు, మంచి విషయాలు తెలుసుకోగలుగుతున్నారు. పంతులు గారిపైన అందరికీ గౌరవం, ప్రేమ రాగానే పాదాలంటేవారు. ఆయన ఆశీర్వదించేవారు. రాత్రిబడికి పంతులు గారు వచ్చారు. చేతిలో వేమన శతకం ఉంది. వారంతా ఆ కథలు వినాలని అడిగారు. ఆయన అంగీకరించారు. అందరూ పుస్తకాలు చదువుతారు, కానీ వేమన జీవితం చదివాడు, ఎదుటి వారిని చదివాడు, అనుభవం గడించాడు, యోగిగా మారాడు అని చెప్పడం ప్రారంభించారు పంతులుగారు. నా చిన్నతనంలోని ఒక సంఘటన చెబుతాను. మా గ్రామంలో ఒక దుకాణం ఉండేది. ఆ దుకాణంలో సరుకులు అన్నీ దొరికేవి. యజమాని పేరు పేరయ్య. పేరయ్యకు పేరాస, మంచి మాటకారి, అందరితో కలుపుకోలుతనంగా ఉండేవాడు. అప్పులు ఇచ్చేవాడు. బేరం అధికంగా ఉండేది. అందరూ ఆ దుకాణంలోనే కొనేవారు. అయితే అతను పరమలోభి. కడుపు నిండా తినేవాడు కాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. భార్య పేరు లీల, మంచి మనిషి. అయినా మొగుడికి భయపడేది. సొంతంగా ఏమీ చేసేది కాదు. ఆమెను కడుపు నిండా తిననిచ్చేవాడు కాడు. కొడుకు పేరు బాలరాజు. 11 సంవత్సరాల వయసు. అక్షరం రాదు. ఎప్పుడూ ఏదో ఒకటి తినాలి. చొక్కా ధరించడు. నిక్కరతో ఉండేవాడు. ఇది తండ్రికి నచ్చదు. బాదుతూ ఉండేవాడు. బాలరాజు ఏడిచి గోల చేసేవాడు. అందరూ మంచి కూరలు అమ్మేవారు. పేరయ్య పుచ్చు చచ్చు అమ్మేవాడు. ఎక్కువ ధర తీసుకునేవాడు. మాటలు మాత్రం మంచిగా ఉండేవి. బాగా సంపాదించాడు. పొలం కొన్నాడు. భవనం కట్టించాడు. పొలానికి వెళ్లేవాడు. అజమాయిషీ చేసేవాడు. ఇంట్లో వారికి మంచి దుస్తులు ఉండవు, మంచి తిండి ఉండదు. రూపాయికి తనకు లంకే. ఎవరు పిలిచినా వెళ్లి తినేవాడు. తనకు అయిన వారికి కూడా ఏదీ విదిలించేవాడు కాడు. చీకటి పడేది. ధనం దాచిన పెట్టె వద్దకు వెళ్లేవాడు. దానిని చూసుకుంటూ మురిసిపోయేవాడు. అక్కడే నిద్రించేవాడు. భార్యకు నలతగా ఉంది, లేవడం లేదు. పేరయ్యకు బాధ లేదు. ఆమెకు వైద్యమూ లేదు. నీరసంగా ఉండేది పాపం. పాలు పితకమనేవాడు. ఇంటి చాకరీ చేయించేవాడు. నీరు తోడించేవాడు. కొడుకు ఏమీ చెయ్యడు పాపం. ఆమెకు జ్వరం మొదలయ్యింది. అందరూ వైద్యుణ్ణి పిలిపించమన్నారు. అదే నయమవుతుందిలే అనేవాడు. అన్నిటికీ మిరియాల కషాయమే మందనేవాడు. రోజు రోజుకు ఆమెకు సుస్థి ఎక్కువయింది. పేరయ్యకు ఖర్చంటే భయం. వైద్యుణ్ణి కలవలేదు. ఆమె మంచం మీదే ఉంది. కదలలేకపోతోంది. ఏమైనా తింటావా అని అడిగేవారే లేరు. పేరయ్య బేరం చూస్తూనే ఉండేవాడు. మందు లేదు, మాకు లేదు. ఆమె మరణించింది. కొడుకు కాసేపు ఏడ్చాడు. చిరుతిండి ప్రారంభించాడు. పేరయ్యకు బాధే లేదు. మందుల పైకం మిగిలిందని ఆనందం. దహనం చేయించాడు. బంధువులకు తెలియదు. కర్మకాండలు లేవు. పైకం మిగిలిందని పేరయ్య ఆనందం. బంధువులు కూడా వచ్చేవారు కారు. అతని సంగతి అందరికీ తెలుసు. పని మనిషి కుదిరింది. పేరయ్యకు పని జరిగిపోతోంది. కొడుకు జులాయిగా మారాడు. చదివించమనేవారు ఊరివారు. పైకం దండగా అనేవాడు పేరయ్య. బాలరాజు తిండికి ముందుండేవాడు.
తరువాత కోతి కొమ్మచ్చులు ఆడేవాడు. అయినా పేరయ్యకు చీకు చింత కలగలేదు. చివరకు జులాయిగా మారాడు. ఇంటికి పేచీలు కొట్లాటలు తెచ్చేవాడు. దుకాణంలో కరివేపాకు ఉండేది. కానీ కరివేపాకును మరొకరిని అడిగేవాడు. ఏమిటంటే మాది మంచిగా లేదు అనేవాడు. పాడిగేదెను కొనడు. మజ్జిగ ఎదిరింటి వారిని అడిగేవాడు. వంట పని ఒకరికి పురమాయించేవాడు. ఒకరి సహాయం ఒకరికి అవసరమంటాడు. తన పైకం మాత్రం తీయడు. ఎదుటి వారిని అడిగేవాడు. అందరూ హేళన చేసేవారు. తనకు రోగం వచ్చేది. జీలకర్ర మిరియాలు నమిలేవాడు. వైద్యం చేయించుకునేవాడు కాదు. శరీరం శాశ్వతం కాదనేవాడు. పైకం దాపరికం దేనికని అడిగేవాడు. పైసాయే పరమాత్మాహే అనేవాడు. మరికొంత పొలం బేరం చేశాడు. ఇంకో రెండిళ్లు కొన్నాడు. అయినా ఒంటికి సుఖం లేదు, మంచి లేదు. బాలరాజుకు చిరుతిండి ప్రధానం, ఇంకేమీ అవసరం లేదు. పేరయ్య ధనాన్ని ప్రేమించాడు. ధనం గురించే ఆలోచించాడు. మనుషులను నమ్మలేకపోయాడు, ప్రేమించలేకపోయాడు. దొంగల భయం, కంటికి నిద్రలేదు, తిండి సహించేది కాదు. ఆరోగ్యం పాడయ్యింది. పక్షవాతం వచ్చింది. వైద్యుణ్ణి చూడలేదు. పైకం పాడవుతుంది, అది అతని ఆలోచన. చూసేవారు లేరు. కొడుకును నమ్మడు. బాలరాజు బరితెగించాడు. దొరికింది దుబారా చేయసాగాడు. పేరయ్య బావమరిదికి ఈ తంతంతా తెలిసింది. అయినా రాలేకపోయాడు. ఇతరుల సలహా మీద బావమరిదిని పిలిపించాడు పేరయ్య. కొడుకుని దారి చేయమని అడిగాడు. పైకమియ్యమని చెప్పాడు. అందరూ మందలించారు. అయినా వినలేదు. బావమరిదికి అక్క మీద ఉండే అభిమానంతో బాలరాజును తీసుకుపోయాడు. ఆ ఊరి నదికి వరద వచ్చింది. చాలా ప్రాణాలు పోయాయి. నీరు ఊరంతటినీ ముంచింది. పేరయ్య పెట్టెను కౌగిలించుకున్నాడు. వదలలేదు. నీరు బాగా త్రాగాడు. వరద నీటిలో హరీమన్నాడు. పెట్టెను కౌగిలించుకున్నాడు. ప్రాణం నిలుపుకోలేకపోయాడు. అందుకే వేమన చెప్పింది, లోబిని ఎవరూ ఏమీ చేయనవసరం లేదు, పైకమడిగితే చాలు పడిచేస్తాడు అని నీతిని చెప్పాడు. సంపాదించాలి, సంపాదించింది అనుభవించాలి. అతడే మనిషి. ఇది మనకు వేమన తెలియజేసిన నీతి, మరిచిపోకండి అంటూ పంతులుగారు పాఠం ముగించారు. శ్రీమాత్రే నమః.